హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, మన ALIKHANKRK YouTube ఛానల్లో మీ ఆవుల గేదెల వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియోని తీసి మీ గ్రామం, మీ మండలం, మీ జిల్లా, మీ ఫోన్ నెంబరు, మీరు దేన్నైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ అన్నీ పంపిస్తే మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నప్పుడు గ్రామం, మండలం, జిల్లా ఉండాలండి. విలేజ్, మండల్, డిస్టిక్ ఉండాలి. ప్రైస్ డీటెయిల్స్ మొత్తం ఉండాలి. ఇవన్నీ పంపించాల్సిన మా ఛానల్ నెంబర్ వచ్చేసరికి మీ స్క్రీన్ మీద కనబడతా ఉంది కదా, ALIKHANKRK channel number అని. ఆ నెంబర్ వాట్సాప్ అనేది చేయండి. టైటిల్ దగ్గర ఉన్న నెంబర్ అమ్మేవాళ్ళదండి. ఎవరైతే కొనాలనుకుంటున్నారో మీరు మాత్రం టైటిల్ దగ్గర ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా టైటిల్ దగ్గర ఉంటుంది రైతు నెంబరు. ఎవరైతే మీ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో మీరు మాత్రం స్క్రీన్ మీద కనబడే ALIKHANKRK channel నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఇక మన వీడియో విషయానికి వస్తే మన వీడియోలో కనబడేది యావ వచ్చేసరికి నాటు ఆవు అండి. ఇది దేశీ కవ్వు నాటు ఆవే. ఇది వచ్చేసి మనకి అన్న అమ్మకానికి పెట్టున్నారు. నలుపు రంగు ఆవు ఇది. దీనికి వచ్చేసి ఒంగోలు జాతి ఎద్దుది సిమన్ ఎక్కించున్నారంటండి. దీన్ని ఒంగోలు జాతి ఎద్దుతో క్రాసింగ్ చేయించున్నారంట. బ్రీడ్ ఇది 4 నెలల సూడి ఉందని చెప్తున్నారండి. 4 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉందంట ఇది. అడ్రస్ వచ్చేసరికి చిలకాపల్లి గ్రామం, బలిజపేట మండలం, పార్వతీపురం జిల్లా అండి. చిలకలపల్లి విలేజ్, బలిజపేట మండల్, పార్వతీపురం డిస్టిక్ అండి ఇది. దీని ధర వచ్చేసరికి 30,000 రూపాయలుగా చెప్పున్నారండి. 30,000 రూపీస్ చెప్పున్నారు. డిస్కౌంట్ ఉంది, రేట్ ఫిక్స్డ్ కాదు. మీకు నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్ దగ్గర రైతు నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు బేరం ఆడి తీసుకోవచ్చు. బేరం అంటే మరీ ఎక్కువగా లేదండి, అటు ఇటుగా కొంచెం ఉంది. మీరు మాట్లాడితే తగ్గించిస్తారు. ఓకే, వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you.